మా సినిమాలు ప్రొడక్షను ఆ గోల్ కాకుండా మళ్ళీ మధ్యలో ఇదేంటని అనుకోవచ్చు.
నేను లేను సార్,
యాక్చువల్గా ఇదేంటంటే ఆ, శ్రీ నాకు దగ్గర దగ్గర ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి బాగా తెలుసు. బాగా కష్టపడే తత్వం, ఎప్పటికప్పుడు కొత్తగా క్రియేటివ్గా ఏదో చేయాలని తపన పడుతుంటాడు. ఈ ప్రాసెస్లో నా దగ్గరికి చాలాసార్లు వచ్చేవాడు, ఇలా చేద్దాం అనుకున్నది ఏదో ఒకటి నాకు చెప్తూ ఉండేవాడు. తన ఐడియాస్ బాగా నచ్చాయి. బట్ ఇదేనన్నా ప్రాపర్గా కొత్తగా ఉండాలి కాన్సెప్ట్, అది ఇన్నోవేటివ్గా ఉండాలి అని చెప్పి తన్ని ఎప్పటికప్పుడు చెప్తూ ఉండేవాడిని. తెలియకుండా అనుకోకుండా తను యాక్చువల్గా రీసెంట్గా ఒక లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆ, చాలా మంచి ఈవెంట్స్ చాలా క్రియేటివ్గా చేస్తున్నాడు. ఆ, చాలా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఇంట్లో కొరియోగ్రఫీ అవి చేస్తూ ఉండేవాడు. ఆ, సంగీతులు కానీ అంటే చి- చిన్న చిన్న బడ్జెట్లో కూడా చాలా బాగా చేసేవాడు. ఆ, తను కానీ ప్రవణ్ కానీ ఇట్లా వీళ్ళందరూ ఒక టీం కింద బాగా చేస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు చాలా మిమ్మల్ని ఎందుకని ఇక్కడ తీసుకొచ్చానంటే అంటే లాక్ చేసేయడానికి. ఇంకా చచ్చినట్టు స్టేజ్ ఎక్కాము, ఇంకా చచ్చినట్టు అమ్మ బాగా చేయకపోతే బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, ఆ రోజు ఫోటోలు కూడా తీసేశారని మీరు లాక్ అయిపోతారు.